Hi friends, welcome to UFJ channel. Friends, ఎవరైతే CISF firemen కానిస్టేబుల్కి అడ్మిట్ కార్డ్ అయితే వచ్చిందో, సో మీకు 5 km అనేది 24 మినిట్స్లో సెలెక్ట్ అవ్వాల్సి ఉంటుంది అన్నట్టు, క్వాలిఫై కావాల్సి ఉంటుంది. అండ్ మీకు సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, మీకు చాలా మంది కూడా సెంటర్స్ అనేది ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేస్లో వచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ నాది ఏపీ అయినప్పటికీ నాకు కర్ణాటకలో పడింది అన్నట్టు. సో మనం వెళ్ళాల్సి ఉంటుంది. మీకు ఖచ్చితంగా కావాలి, నేను పార్టిసిపేట్ చేస్తాను ఒక రిక్రూట్మెంట్కి అని అనుకుంటే మాత్రం వెళ్ళాలి. అది మనకు చేంజ్ చేయడానికి అట్లాంటి ఆప్షన్ లేదు. అండ్ ఇంకొంతమందికి లాగిన్ అవుతుంటే మాత్రము మనం రిజిస్టర్ కాలేదు అన్నట్టుగా అయితే చూపిస్తుంది అన్నట్టు. అది మీరు అప్లికేషన్లో ఏమైనా మీరు ఏదైనా మిస్టేక్ చేస్తే అది రిజెక్ట్ అయిపోయింది అన్నట్టు. సో దానికి మనం ఏం చేయలేము. బట్ ఒకసారి ట్రై చేయండి. ఒకసారి చెక్ చేసిన తర్వాత కానీ కూడా రాలేదంటే ఫర్గెట్ పాస్వర్డ్ చేసి ఒకసారి ట్రై చేయండి. సో అప్పటికి కూడా లేదని అంటే ఇంకా ఆప్షన్ లేదు అన్నట్టే. ఇంకా మళ్ళీ దాని గురించి సపరేట్గా ఏం అడగమాకండి. ఓకే, ఎనీవే మనము ఈ యొక్క అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళకి డాక్యుమెంట్స్ అనేది ఏమేమి తీసుకెళ్ళాలంటే, ఫస్ట్ మీరు అదైతే నేను చెప్పబోయే ప్రతి ఒక్క సెట్స్ కూడా ప్రతిది కూడా 2 సెట్స్ అయితే ఉండాలి మీ దగ్గర. ఓకేనా? సో అండ్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ మాత్రమే ఉండాలి. అండ్ కస్టడియన్ సర్టిఫికేట్ తీసుకుంటాను, కాలేజీలు ఇచ్చాను, అవన్నీ కూడా మీరు యాక్సెప్ట్ చేయరు అక్కడ. ఫస్ట్ అడ్మిట్ కార్డ్ అయితే తీసుకెళ్ళండి. అండ్ సెకండ్ వచ్చేసి మనకి ఐడి ప్రూఫ్గా ఆధార్ కార్డ్ are pan card అయితే తీసుకెళ్ళండి. ఆధార్ అనేది మ్యాండేటరీగా ఉండాలి. అండ్ 10th memo తీసుకెళ్ళాలి. అండ్ మీరు ఇంటర్మీడియట్తో చేస్తే కాబట్టి ఇంటర్మీడియట్ ప్లస్ 10th రెండు తీసుకెళ్లాల్సి ఉంటుంది. 10th మెమోలో ఎలా ఉన్నాయో ఆధార్ కార్డులో కూడా అలానే ఉండాలి డీటెయిల్స్ అనేది. అండ్ చేంజెస్ ఏమైనా ఉంటే కనుక మీరు ఇప్పుడే మాడిఫై చేసుకునే విధంగా చూసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి పాస్పోర్ట్స్ అయితే మీరు మ్యాక్సిమం మనము ఎంత వీలైతే అంత తీసుకెళ్ళాలి. ఓకేనా? నా సజెషన్ ఏంటంటే 10 to 15 అయితే తీసుకెళ్ళండి అని చెప్తాను నేను. బట్ అది మన సేఫ్టీ కోసం. ఆ తర్వాత అక్కడ సరౌండింగ్లో మనకి లేదు, మన కొత్త ప్లేస్ కాబట్టి మనకి ఇబ్బంది అవుతుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి క్యాస్ట్ ఏదైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళు అండ్ ఓబీసీ వాళ్ళు క్యాస్ట్ తీసుకెళ్తారు. ఓసీ వాళ్ళు అయితే ఈడబ్ల్యూఎస్ క్యాస్ట్ ఈడబ్ల్యూఎస్ అయితే తీసుకుంటారు. అండ్ ప్రతి ఒక్కరు కూడా తెలంగాణ వాళ్ళైతే రెసిడెంట్ సర్టిఫికేట్ అయితే తీసుకెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ ఏపీ వాళ్ళకి రెసిడెన్స్ అనేది ఇస్తలేరు కాబట్టి మనం నేటివిటీ సర్టిఫికేట్ అయితే తీసుకుంటాం. నేటివిటీ అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏంటంటే నేటివిటీ సపరేట్గా తీసుకుంటారు. అండ్ రిమైనింగ్ వాళ్ళకి ఏంటంటే కమ్యూనిటీ నేటివిటీ అని పెట్టేసి మనకి క్యాష్ లోనే వస్తుంది కాబట్టి ప్రాబ్లం ఏం కాదు. నెక్స్ట్ ఎవరికైనా కానీ స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉంటే స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళండి. అండ్ అదేవిధంగా ఎన్సీసీ కనుక ఉంటే ఎన్సీసీ సర్టిఫికేట్ కూడా తీసుకెళ్ళండి. అండ్ మీరు అక్కడ రిపోర్ట్ చేసేటప్పుడు కూడా ఈవెన్ ఏ డేట్ అయితే ఇచ్చారో ఆ డేట్ లో ఎర్లీ మార్నింగ్ 6 వరకు అక్కడ రిపోర్ట్ చేయాలని చెప్తాను. సో ఎవరైతే ఈ యొక్క ఫిజికల్ అనేది సెలెక్ట్ అయిపోయిన ప్రతి ఒక్క మెంబర్స్ కూడా మనకి నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్ లో మన షార్ట్ టర్మ్ బ్యాచ్ గా మనం అయితే కోచింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. సిఐఎస్ఎఫ్ ఫైర్మెన్ కి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కానీ కాంటాక్ట్ అవ్వండి. నల్గొండలోని UFJ coaching centre, Kranti Nagar. Interested candidates ఎవరైనా 7674924416 నెంబర్కి కాల్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు అన్నట్టు, వచ్చి డీటెయిల్స్ తెలుసుకొని. లేదు పాసిబిలిటీ అవ్వట్లేదంటే మీరు ఆన్లైన్లో కూడా కోర్స్ అయితే తీసుకోవచ్చు. ఓకేనా? So anyway, thank you friends, thank for watching, all the best.